వెలుగుంటుండగా వీడిని తీసుకెళ్లి గోతులో పెట్ట, వీడి పిండం పిచ్చుకలు ఎత్తుకుపోను, వీడి మానలో పాముడు చుట్ట, వీడి కాళ్ళ కింద నిప్పులు పెట్ట, వీడిని నా వెంట పెట్టాడేమిటి?
అమ్మా, ఎవరే ఎవరిని ఎలా తిడుతున్నావు?
ఎవరినంటే ఏం ఊరుకుంటారే? ఈ ఎలమల కుదురులో కుర్రవాళ్ళు ఒకలాంటి వాళ్ళ ఆ అమ్మాయి అందరూ ఈ కుర్రవాళ్ళేనే.
అందరూ ఈడే ఉన్నారే.
వీళ్ళందరూ నా వెంటపడి శ్రీహరి నీ రేట్ ఎంత రేట్ ఎంత అని అడుగుతున్నారు.
అమ్మా అలా అడిగారా? అసలే రౌడీలే, ఎందుకే వాళ్ళతో నీకు?
ఆ రౌడీలు రౌడీలు, ఇలాంటి రౌడీల్ని 100 మందిని నా మంచం కోళ్లకు పట్టేశానే తల్లి. చూడమ్మా, ఎంతసేపు నీ ఆట పాటైనా నా మాట ఏమైనా నాటేదుందా?
అమ్మా ఏం మాటే
అదేనమ్మా, ఆ భవానీ శంకరం గారిని ఇంతటితో ఈడ్చి ఆవులకు పారవేయలేదని నీకెన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా? అంత సొమ్ము పెట్టిన వాడిని అప్పుడే ఆవలకు పంపలేక చూస్తున్నానమ్మా.
చూడమ్మా, మన ఇంటికి వచ్చేవాడు మనకు పెట్టకపోతే మన చేత పెట్టించుకుంటాడేమిటే సొమ్ము? అయినా అంత సొమ్ము పెట్టాడు, ఎంత సొమ్ము పెట్టాడని చెబుతున్నావే, ఏది ఎంత సొమ్ము పెట్టాడో ఒక్కసారి నా ముందు చెప్పమ్మా.
అమ్మా తనకున్న సర్వస్వము మనకే దోచిపెట్టాడు కదమ్మా. అసలు పెద్దతనం వచ్చి నీవు మర్చిపోయింటావు కానీ నేను చెప్తాను, సావధానంగా ఆలకింపమ్మా.
శ్రద్ధగా వింటాను, చెప్పమ్మా.
పగలు వలపులు వర్షించి తొలినాడి పెరుగనిపించి ఎక్కించినాడు.
మన చూసిన వెంటనే పిచ్చి అయిపోవాలంతే.
అయితే ఇదినవే వచ్చినలానే మంచిగా మీద లాలించి మంచము నమ్మించినాడు.
నా నోరు వచ్చింది, నేనైతే మధ్యాహ్నం గమ్మించేసేదాన్ని.
నీవంతటి సముద్రాలు నీ ఎక్స్పీరియన్స్ నాకు రావద్దు. బరసాలకై పట్టు పుట్టములకని ఇల్లు విక్రయము చేయించినాను.
మంచి పని చేసావమ్మా.
నీ కూతురు కదమ్మా. దినవెచ్చములకని తినుబండరములకని అర్పించినాను.
ఓయమ్మ, ఇవన్నీ ఎవరి
అట్టి వగలు చూపి ఇట్టి రీతుల వారిని ఎట్లు ఇంతలో దక్కునందు అతడు సురంగా అతడి కలవంత ద్రవ్యమెట్లు మనకు దక్కునందు.
ఇదిగోనే తల్లి, ఈ శ్రీరంగ రీతులే నిన్ను చర్చుచున్నవి. లేకపోతే నీ అందానికి, నీ గానానికి, నీ నాట్యానికి కోటీశ్వరుడు మన కొంప చుట్టూ తిరక్కపోదురా, కోట్లు కోట్లు గుమ్మరించకపోదునా?
ఏమ్మా అమ్మా
విత్తమున్నంత వరకు
అమ్మా విత్తమంటే ఏంటి?
విటుని మనము కోరి నెత్తి నెక్కిల్చుకొనగవలయో.
అవునవును,
విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను బోలె బయటకు కొట్టవలయు. డబ్బులున్నంతసేపు బొచ్చు కుక్కను పిలిచినట్టుగా రా రా అని పిలిచి ఇదిగో ఇక్కడ ఎక్కించుకోవాలి.
డబ్బు పోయాక
డబ్బులు అయిపోగానే బొచ్చు కుక్కని జాగ్రత్తగా కిందకి దించేసి గజ్జి కుక్కని కొట్టాడు కొట్టించి బయట పంపించేయాలంటే.
బా అమ్మా సరే, కానీ నీవు నా వయసులో ఉన్నప్పుడు సారి వృత్తి ఇలాగే చేశావటే?
నా కాలం గురించి అడుగుతావా తల్లి? ఈ ఎలమల కుదురులో లక్షణంగా ఒక్క మగాడు తన ఇంట్లో కాపురం చేసి ఎరుగునటే.
అవునమ్మా, ఇక్కడంతా మగాళ్ళే ఉన్నారు, ఆడవారు ఎవరు లేరు.
ఎప్పుడు మన ఇంట్లో రెండు మంచాలు కిర్రు కర్రు కిర్రు కర్రు అంటూ ఉండేవి. మరేమనుకున్నావు? మంచాలు ఎందుకు అనుకుంటామేమో,
ఎందుకే మంచాలు కిర్రు కర్రు అంటున్నాయి?
మరేమనుకున్నావే? మన ఇంటికి వచ్చేవాళ్ళు ఎంతమంది, పోయేవాళ్ళు ఎంతమంది. నిత్యం వచ్చే పోయే వాళ్ళతో మన ఇల్లు ఎప్పుడు తిరుపతి దేవస్థానం వారి చౌకీలా కలకల కలకల కలకలాడుతూ ఉండేది. ఆ రోజుల్లో నేను వయసులో ఉండేటప్పుడు ఏం చేశానో చెప్తాను వినమ్మా. కడులోభి అయినను క్షణములో కొసరి ఫకిరి వందలు వేలు గుంజినాను.
ఓసారి
పులి. ఓ
అమ్మా పులి అన్నావు, ఇక్కడెక్కడైనా పులి వచ్చిందమ్మా అసలే?
నేను చెప్పేది అడవులు.
అమ్మా దోరణాల రోడ్ల మీద పులులు తిరుగుతున్నాయటనే భయం అవుతుంది, ఇక్కడికి ఏమైనా వచ్చాయేమో.
చూడమ్మా, నేను చెప్పేది అడవుల్లో తిరిగే పుల్లు సింహాల గురించి కాదే. ఈ ఎలమల కుదురులో పుల్లా బతికే మహానుభావులు చాలా మంది ఉండేవాళ్ళు. పుల్లా తిరిగే ఈగ నాగేశ్వరరావు గారిని సామాన్యంగా ఉండేవాడు కాదే.
ఎవరమ్మా?
పిల్లలకండి అప్పుల్లో పుల్లా ఉండేవాడు పెద్ద పెద్ద మీసాలు పెంచుకొని, మీసాలకి సంపంగిని రాసుకొని, సిల్క్ పంచి సిల్క్ లాచి సిల్క్ జరి కండువా పై వేసుకొని, ముళ్ళు కర్ర చేత పట్టుకొని 10 మంది బంది బాధలు వెనకలాగా మహానుభావుడు ఎలా వచ్చేవాడంటే, రాజు వెడల రవి తేజముల రగ, రాజు వెడల రవి తేజముల రగ, భోజనములు కడు పూజల నర్పగా, భోజనములు కడు పూజల నర్పగా, కుడి ఎడమల కత్తులు వెలచి వంది మాగధులు వెనుక సాగగా, వంది మాగధులు వెనుక సాగగా, రాజు వెడలే సర్వస్సు అని ఠీక్ ఠాకుమని పేటాసన వచ్చే పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా
కోటీశ్వరుడైనా
మన ఇంట గుమ్మములో గుమ్మములో కాలిడిన ఫకీరును చేసి విడచినాను. పరమనైష్ఠికుడైనా ఆ పరమనైష్ఠికుడైనా పడదోసి నోటను పెట్టి
ఏం తింటావే?
ఎంగిలి తినిపించాను.
అబ్బా అమ్మా, నీవు తినిపిస్తే వాళ్ళు తిన్నారా? ఇది ఘోరమైన మహాపాపమే.
అయ్యో, ఎలా తిన్నారంటే ఎలా అంటావే? శ్రీహరి ఎంగిలి చక్ర పొంగలి అనుకొని తిన్నారే. పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించినాను. వింత మునిగిన గౌడల కంఠుడైన కింద అయిన నెలలు చూపక మెడ పట్టి,
మెడ పట్టి
ఆ ముండా కొడుకుని మెడపట్టి గెంటినాను. ఆ సిరిమల్లె నీవే విరిజల్లు కావే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె తేవే ఎదరల్లిపోయే, మల్లె విరిజల్లు కా.
అమ్మా, అంత గడించాను ఇంత గడించాను అంటున్నావే.
అమ్మా అవునమ్మా,
నేను పెద్దదాన్ని తలకే మన ఇంట్లో పూచక పుల్లైనా లేదు.
లేదమ్మా.
ఆ గడించినంత ఏం చేసావమ్మా? ఏమండి బాబాయ్ గారు?
నేనేమైనా అడగకుండా విషయం అడిగినానా? లేదు కదా. అమ్మా, గడించిందంత ఏం చేసావంటే ఎలా ఎందుకేలా ఏడుస్తున్నావు?
ఏం చేసావు ఏం చేసావంటే నేనేం చెప్పేది? ఈ వెలమల కుదురులో నాకు మహానుభావుడు దాపురమైనాడే.
ఎవరమ్మా వారు?
అందరూ దాన ధర్మాలు కలిగిన వారే ఉంటారా? పిసురుగొట్టు మహానుభావుడు దాపురమైనాడు.
అట్లాంటి వాడు నీకు తగలడు కదనే.
మరేమనుకున్నావు? పల్లి జయరాజు గారని మహానుభావుడు సామాన్యంగా ఉండేవాడు కదా, రాత్రంతా సరసమాడేసేవాడు.
ఉన్నారా? బా,
డబ్బులు మాత్రం
సరసమాడేవారు డబ్బులు
ఇచ్చేవాడు కాదు. అయితే ఈ ఊర్లో పెద్దలు ఎవరైనా చెప్పారు కాసింత మందుగాని పట్టబెట్టేస్తారేమో అని.
పట్టించావా? అప్పటికైనా ఇచ్చాడా?
వచ్చేటప్పుడు ఇంత పెద్ద చేత్తో పట్టుకొని ఊపుకుంటూ వచ్చేవాడు.
ఏంటది?
సాటా చేశా, ఒక్కడే తాగేస్తే ఏ గొడవ లేదే, నన్ను కూడా తాగమనేవాడు.
అమ్మా, నీకు అలవాటు లేదు కదమ్మా, ఎలా తాగావే?
అయ్యో తోడు లేకపోతే తాగలేను అనేవాడు.
నీకు అలవాటు లేదు కదమ్మా.
తోడు కోసం వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకే, ఆ మాత్రం తోడు నేను ఇవ్వలేను. వారు తెచ్చిన సారాన్ని బాగా ఊపి కింద ఒక దెబ్బ పైన ఒక దెబ్బ కొట్టి మూత తీసి ఆయనకు మూత ఇచ్చాను.
ఆయనకు మూతిచ్చావా?
ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
శ్రీహరి నువ్వేసుకో అన్నాడు.
బా,
నేను 2 మూతలు వేసుకున్నాను.
ఆయన
వారం గడిచేసరికి ఆయన గ్లాసులు తగులుకున్నాడు, నేను 2 గ్లాసులు తగులుకున్నాను.
లేలే.
ఇలా మూతలతో మొదలుపెట్టిన సారా గ్లాసులు, గ్లాసుల నుంచి చెంబులు, చెంబుల నుంచి బిందెల వరకు వచ్చేసింది. ఎంత ముద్దుగా పిలిచేవాడు అనుకున్నావు?
ఏమని పిలిచేవారే?
శ్రీహరి నువ్వేసుకో నువ్వేసుకో తక్కడి తక్క నువ్వేసుకో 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 నువ్వేసుకో. ఆపరు,
ఆయన వేసుకొని గంట సేపు నువ్వు ఆపొద్దు.
ఆపను. ఎందుకంటే 6 మాసాలు ఇలాగే వేసుకున్నా వాళ్ళిద్దరు అలా చూస్తూనే ఉన్నారు. 6 మాసాలు దాటిన తర్వాత అబ్బా మన ఇంటికి రావడం మానేశాడే తల్లి.
ఏమమ్మా అంత?
కాళ్ళు పట్టేసిందో ముడుకులు పట్టేసిందో నాకేం తెలిసే. అబ్బాయి నేను నేర్చుకున్న తాగుడు మానలేకపోయాని సంపాదించిందంతా ఇదిగో 200 వందలు వేలు, అప్పుడు 2000 రూపాయల నోటు కూడా ఉండేది. ఎప్పుడు మొత్తం పోయింది.
ఇప్పుడమ్మా
అయ్యా తమరి పేరు ఒకసారి చెప్తారు? మేకప్ నాయుడు గారు. మంచిగా మేకప్ చేసి నన్ను ఇంత అందంగా తయారు చేసిన నాయుడు గారికి
నాకు తెలియకుండా ఎప్పుడు వేశారు నీకు మేకప్?
అన్నీ తెలిసేటట్టుగా చేస్తారేంటే మా అమ్మాయికి, వాళ్ళ అమ్మాయికి,
మా అమ్మగారికి
అది నాకు మా అమ్మాయికి వీళ్ళ నాన్నగారు 100 రూపాయలు ఇచ్చారు.
ఎన్నో రోజులు కానీ మా నాన్నగారి పేరు చెప్పారు.
నాయుడు గారు,
మేకప్ నాయుడు గారు కదా,
ఈయన పెద్ద నాన్నగారు అంటారు.
పెద్ద నాన్నగారు.
గాలీబ్ గారి కుమారులు ముత్యాల గారు కళాభిమానంతో వారు మా పెద్దమ్మాయిని ఆశీర్వదించి మీకు 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తున్నాను. చూడమ్మా, అంచేత సంపాదించిందంతా సారాతిత్తులకే సమర్పించానమ్మా.
అమ్మా సరే సమర్పించావు.
వయసులో ఎంత గడించానమ్మా.
అదేనే అడగని, మనము వయసులో ఎంత గడించినను వృద్ధాప్యం వచ్చే తలికి కూడుకు గుడ్డకు లోటగునంటి మనకు ఒక శాపం ఉన్నదంట కదమ్మా.
ఎవరు చెప్పారు? మీనాక్ష, పంకజాక్ష, పూబంతి, చామంతి, రంగనాయకి చెప్పుంటది దానికి ఈర్ష్య. ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదే.
ఏమ్మా
పూర్వపు విటులు ఎలా ఉండేవాళ్ళు? వయసు మళ్ళిన వారకాంతరుడు వాడిన పువ్వులను మధ్య వచ్చేవాళ్ళు.
ఇప్పటి వారు
ఇప్పటి కుర్రవాళ్ళ గురించి వేరే చెప్పాలా? చెట్లు ఎక్కిపోతున్నారు, పుట్టలేకపోతున్నారు, మొత్తం సెల్ ఫోన్లోనే నేర్చేస్తున్నారు. చివికి ఆవకాయని పీడిని చివికినట్లు చివికి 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 చివరంతా విడిచట్లేదు. కానీ ఈ దరిద్ర గుట్టముండా కొడుకు ఏమైనా చెప్పాడా?
ఎవరమ్మా?
అదే భవానీ శంకరంగాడు. ఇదేంటి ఇలా మెలికలు తిరిగిపోతుంది? వాడి పేరు మాత్రమే చెప్పాను. ఏమే?
అబ్బా అమ్మా, ఇందాక నువ్వు మందు తాగినప్పుడు ఎంత కైపోయిందో ఆయన పేరు చెప్తే నాకంత కైపుగా ఉందమ్మా. జివ్వుమని కొండగాలి కన్నులా వీచుతోంది, కాలమే నీదని అనిపించని
నీ మనసుకి ఎంత జివ్వుమంటుందో, నా ఒంటికి అంత sir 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 అంటుంది. డబ్బులు లేని వాడిని చూస్తే తేళ్లు జర్రులు పాకినట్టు ఉంటుంది కదమ్మా. ప్లాట్ఫారం మీద చెప్పులు కుట్టుకునే వాడికి మర్యాద ఇస్తాను, కాఫీ హోటల్లో కప్పులు కడుక్కునే వాడికి మర్యాద ఇస్తాను. ఊరంతా అప్పులు చేసి దగులుబాజీగా తిరుగుతున్న ఈ దగులుబాజీ ఉండేవాడికి మర్యాద ఒకటి.
అమ్మా చెప్పులు కుట్టేవాడికి ఉన్న మర్యాద, కాఫీ కప్పులు కడిగేవారి మర్యాదగా నా భవానీ శంకర్ గారికి లేదమ్మా.
భవానీ శంకరం గాడు నీ వాడు కాదే, వాడి ఊరువాడు. వాడి దగ్గర డబ్బున్నంతసేపే మనం, డబ్బులు అయిపోయిన తర్వాత వాడేవాళ్ళుడు గారు ఉట్టి లొల్లుడు గారే.
లేదమ్మా, ఎవరికో డబ్బు అడిగారంట, తప్పకుండా చేస్తానని చేతులు చెయ్యేసి ప్రమాణం చేసి మరీ చెప్పి వెళ్ళారే.
ఆహా, ఓహో, వెళ్ళాడా? చేతిలో మాత్రం చెయ్యి మాత్రం వెయ్యకుండా ఉండలేడు.
అదే కదా.
ఏ మాత్రం ఆ మాత్రమైనా ముట్టుకోవచ్చు అని వాడాసి వాడిది.
వట్టిదే వట్టిది నిన్ను బుట్టలో బయటకు పన్నుచున్న పన్నాగం. వాడి దగ్గర ఏం లేదే. మొన్న చెరుకు విషయంలో చెరుకు మొత్తం పిండేసి రసం తాగేసి పిప్పి బయట పడేసాముగా, అలాగే ఈ ముండా కొడుకుని బయటపడేయాలి.
అవునమ్మా.
వయసులో ఉండేటప్పుడే నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి. చూడు, నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టి నా మహిమ చూడు.
అమ్మా
క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టించెదను.
అమ్మా, నీవంతటి సమర్థురాలుగా నాకు తెలుసు, కానీ ఏదో ఒకటి చెప్పి నేనే సర్దుపరుస్తానే.
అది నువ్వు పంపించు.
ఏం చెప్తాను?
నేను ఇలాగ వెళ్ళి అలా మొక్కలు ఎండిపోతున్నాయి, ఆ మొక్కలన్నిటికీ నీళ్లు పోసుకొని వస్తాను.
అదమ్మా, మొక్కలు బాగా నీళ్ళిపోయి ఎండిపోతున్నాయి.
ఎండిపోతున్నాయి.
అదే పూలు కూడా వాడిపోతున్నాయి బాగా. అమ్మా
నేను ఇలా వెళ్ళగానే వాడు అలా వచ్చాడనుకో, ఈసారి ఒట్టులు గట్టులు మాట పక్కన పెట్టు, నా మీద కాదు, నన్ను పిలిస్తే వాడి మీద పెడతాడు.
బా, నీకెప్పుడు డబ్బు పిచ్చే. జమ్మంది రాగం ఒక దాహం మరులు జమ్మంది మోహం వదిలేదే జత కుదిరే ఒక పిచ్చై పలువెంతకు పిల్ల పల్లవిగా
ఆహాహాహా, ఎంత చక్కగా పాడుకుంటున్నావే నా అపరంజి బొమ్మ.
దీనికి మళ్ళా ఏం జ్ఞాపకం వచ్చిందో ఏమ్మా?
అమ్మ, అసలు విషయం చెప్దామని వచ్చి చెప్పకుండా వెళ్ళిపోయానే.
ఏ విషయమే?
మన రొట్టె విరిగి నేతిలో పడిపోతుంది.
ఏమైందో?
చూడమ్మా, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు పోయారే.
పోయారా?
ఏమిటే ఈ అపశకునం? శుభం పలకరా పెళ్లి కొడక అంటే
ఏమండి, అప్పారావు గారు కుమారుడు సుబ్బారావు అన్నారు అంతే కదా?
అన్నారే.
అది నిలిపేశారు, పోయారని అర్థం కదా.
అయ్యో పోలేదే, మన ఇంటికి పడు నిజంగా పోగాలం వచ్చే మన ఇంటికి వచ్చే రోజులు దగ్గర పడ్డాయి అన్నమాట.
అది ఏ మాయదోరకమైన ఊరికే ఉండమను.
నా ఈ 40 ఏళ్ల అనుభవంలో ఏ కుర్రవాడు మన వీధిలోకి ఎందుకు వస్తాడో ఆ మాత్రం చెప్పలేను.
ఏం దానికమ్మా?
ఒళ్ళు పోత్రం ఎక్కితే తప్ప మన వీధిలోకి రాడే. కామాతురానం నా భయం నా లజ్జ అన్నారు పెద్దలు. కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏ వీధికి వెళ్ళాలో తెలియక సరాసరి ఈ వీధిలోకి వచ్చి పడిపోతాడు. అదొక రోగమే, వలపు రోగం.
అదేనే
వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు. అమ్మా, వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకి రాడు. వచ్చవో పేలాట కన్నెత్తి చూడడు,
చూస్తేనేమో
ఎవ్వాడు చూచునో
ఎవడు చూసునో
వాడు మన ఇంట బంటగువాడు సుమ్ము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మందారమాల.
చందమామ.
చూడే తల్లి, ఇలా వాయించుకుంటూ పోతే వా తండ్రి కళ్ళల్లో కారం జల్లి కాసులు కాసులు తీసుకెళ్లి ఆ ముండ రంగనాయకి దిగబోతున్నాడు.
అమ్మా, ఈ విషయం కూడా నాకు తెలిసి మొన్న నువ్వు నేను చిత్ర అలా మేజవానికి వెళ్ళామే, వెళ్ళాం కదా, అక్కడ ఆయన అలా తారసిల్లాడు.
అవునే వెళ్ళావే. ఆహా.
ఆయన తారసిలిస్తే ఈ విషయం నాకు చాలా తెలిసింది. వెళ్ళి ఏమండి ఏమండి అని అలా అలా అన్నానమ్మా.
ఆహా.
కాసింత రవ్వంత రవ్వ నువ్వు కూడా చూపించొచ్చానే.
మరే చూడమ్మా, కోటీశ్వరుడు మన వశమైనను మేడములు మానరాదని నెత్తి నోరు మొత్తుకున్నటకు ఇదియే కారణమమ్మా. చక్రవర్తి సంప్రాప్తమైనను మేడములు మానరాదు అని నెత్తి నోరు మొత్తుకున్నటకు ఇదియే కారణం. మేడముల యొక్క విశిష్టత తెలియజేస్తాను వినమ్మా. ఊరూరుటకు సంచారము సల్పుచు 10 మంది కంటను పడగవచ్చు. ముస్తాబు మరుగున ముదిలంజియలను లేత పిందెబోలె కాని పిల్పవచ్చు. కోడెగమాడియో కొంగు తాకించియో క్రొత్త వారికి మరుగొల్పవచ్చు. పుచ్చుకున్న యాతని ఉలుకు లేకుండగా కొల్లగా ఆర్జించుకొనగవచ్చు. ఇంత ఏటికి వినువా, ఇంత ఏటికి వినువా, కాసింత పాటి తెలివితేటలు కలవేని. చూడమ్మా, వేశ్యలకే గాని తెలివితేటలుంటే దేవునైన వెంట కుక్కవోలె రప్పింపుకొనగవచ్చు. ఆ మేళమే మేళమే వేశ్యలకు 10,000 సొమ్ము. ఈసారి ఆ పిల్లవాడు మన వీధిలోకి వచ్చేటప్పుడు పూర్తిగా ముస్తాబై మేడ మీద నుంచి ఒక్కసారి కనీ కనిపించినట్టు.
తలుక్కుమని నేనెందుకమ్మా?
గౌరవనీయులు పెద్దలు,
రత్తయ్య గారు, రత్తయ్య గారు.
ఒంగోలులో ఉన్న వాళ్ళందరూ మనకు మావయ్యలేనే. రత్తయ్య గారు అంటే ఆయన కొత్త మావయ్య గారు. వారు నా యందు కళాభివృద్ధిని ఆకాంక్షించి సీనియర్ కళాకారులు, ఈ అన్నిట్లోనే సీనియరే వారు. వారు మహానుభావులు నన్ను ఆశీర్వదించి నా కళాభివృద్ధిని ఆకాంక్షించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చూడమ్మా, కనిపించి వెనక్కి వెళ్ళిపోవాలంటే
అమ్మా నాకంటే నీవే బాగా కనిపిస్తున్నావు, నువ్వే కనిపించే.
పట్టుకో. చూడమ్మా, చిరిగిపోయిన చిత్తి పుస్తకంలా నేనున్నాను, అప్పుడే స్పైరల్ బైండింగ్ చేసిన పుస్తకంలా నువ్వున్నావే. నిన్ను చూస్తాడు కానీ నన్ను ఎవడు చూస్తాడే? ఎర్ర పట్టు చీర కట్టుకో.
ఎర్ర చీర ఎందుకు కట్టుకోవాలమ్మా?
నేను ఇలా పసుపుకి ఈరోజు కమిటీ అయిపోయానే. ఈరోజు పౌర్ణమి కదా, మహానుభావుడు ఎవరో గుడి దగ్గరికి వస్తానంటే ఇలా పసుపు చీర కట్టా. కానీ నువ్వు మాత్రం ఎర్ర చీర కట్టుకోవాలి.
ఎర్ర చీర ఎందుకు కట్టుకోవాలి?
ఎరుపు మగవాడి గుండెల్లో బాణంలో గుచ్చుకుపోతుంది. చీర కట్టుకొని చీర చెంగుని అలా బుస్ చూడు, అలా తీయాలి. తీయ అదే అలా పడిపోయింది
అమ్మా, నీ అంత ఎక్స్పీరియన్స్ నాకు లేదమ్మా.
చూడమ్మా. ఈ చలికాలంలో కూడా పడిపోయినవి ఎలా నిల్చోబెట్టడానికి మన ఇంటికి వస్తూ ఉంటారే. దానికి బోల్డన్ని మార్గాలు ఉన్నాయి.
అలాగే
ఇలా ఇలా అనాలి అని ఆ చిగురు పట్టుకొని అలా నలుపుతూ ఉండాలి.
ఇప్పుడు స్టడీ అయిందమ్మా.
అదే నలిపితే ఏదైనా నిల్చుంటుంది. అలా నలుపుతూ కాలు ఇలా రాస్తూ ఉండాలి.
ఖాళీలు ఎందుకు రాయాలమ్మా?
ఇలా రాస్తే మేము ఖాళీగా ఉన్నామని చెప్పడం అనమాట.
ఇలా రాస్తే ఖాళీగా ఉన్నామన్నా.
ఎవరైనా నా సరైన కుర్రవాడు కనిపించాడంటే కాలు రాయడం ఆపేసి తక్కుచు తళుక్కు మనుచు తారవలయో నగుచు నగుచు. ఏదో ఒకసారి నవ్వమ్మా. ఓసినీ నవ్వు బంగారం కానీ ఇలా నవ్వితే పిల్లకి పిచ్చుందని రావాల్సిన వాడు రావడం మానేస్తాడు.
మళ్ళీ ఎలా నవ్వాలో నువ్వు నేర్పి అమ్మా.
అంటే చిన్నప్పుడు ఇలా నవ్వచ్చు, కానీ ఇప్పుడు మన వృత్తికి పనిచేసే విధంగా నవ్వాలి.
మా గురుగారు అసలు నేర్పిలేదు నాకు ఎలా నవ్వాలో.
ఆయన ఎప్పుడు శుభ్రంగా నేర్పారు కనుక చూడు ఎలా నేర్పారు. ఆయనకు వస్తే కదా నేర్పడానికి, ఇలాంటివి ఏవి ఆయనకి రావు. ఆయనకు వచ్చింది
ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు రాదా?
ఏ చూడండి, పసిపిల్లడు ఆయనకి ఏం రాదమ్మా. ఓ 2 రోజులు నా దగ్గర పంపిస్తే మొత్తం నేర్పి పంపిస్తాను. మొత్తం తడపాలి.
ఏంటి తడపాలి?
చూడు ఎలా తడుపుతాను. అలా మీద పెదవితో కింద పెదవిని నొక్కి అలా నగుచు వాల్చు పులడద నాటవలయో దగ్గి దగ్గి ఏది దగ్గు ఒకసారి
తిట్టవుగా, తిట్టవుగా, ఒట్టు.
తిట్టనే, ఎందుకు తిడతాను? కొట్టు. అయ్యయ్యో, ఎంతసేపు బాగానే ఉన్నావు కదే, ఏమైంది? ఏమైంది? అప్పుడెప్పుడో ప్రేమాభిషేకం సినిమాలో నాగేశ్వరరావు గారిని చూశానే, దగ్గి దగ్గి ఇంత కక్కేశాడు నెత్తురు.
మా ఆయన క్యాన్సరే.
ఇలా క్యాన్సర్ వచ్చిన పేషెంట్లా దగ్గితే ఎలాగే?
నువ్వే కదరా తగ్గమన్నావు.
దగ్గు, చూపు, నవ్వు అన్నీ మన వృత్తికి పనికి చేసే విధంగా ఉండాలి.
ఎలాగ నేర్పమ్మా?
చూడు
దీని అర్థం ఏంటమ్మా?
బాబు, నాయుడు గారు ఇందాక నుంచి అక్కడే ఉన్నారు, ఏమైనా ఎవరికైనా మేకప్ చేయడానికి వచ్చారా, నా అవసరం ఏమైనా ఉందా అని అడగడం అన్నమాట.
అలాగనా?
అప్పుడు ఆయన ఇలా ఇలా చూస్తాడు, ఈ కుర్చీ మధ్యలో వేశారు, నేను ఎక్కడికి రావాలో తెలియదు, నీకోసం వచ్చానని చెప్తున్నాడు అనమాట.
చూసాక దీని అర్థము చూడు, మా అమ్మగారి కుర్చీల్లో కూడా నాయన గారిని వర్ణించేశారు.
అప్పుడు ఆయన ఇలా ఇలా చూస్తాడు, నేను నీకోసం వచ్చాను, ఎలా రావాలో తెలియక. సెకిలించి సమాధానం చెప్పాలి.
ఎలాగా? దీని అర్థం ఏంటమ్మా?
మీకు ధైర్యం ఉంటే వీధి గుమ్మంలోంచి వచ్చేయండి, నేను ఎందుకు దొడ్డిదారి తీసి ఉంచానని చెప్పడం అనమాట.
బా,
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల ఆకర్షణములు చేయు కిటుకులు ఇవి. ఆ ఆ ఆ ఆ ఆ వెన్నెల రేయి ఎంతో ఎంతో రావే నా చెలి వెన్నెల రేయి. అంతవరకే నేర్పారు మా గురువు గారు కూడా.
నీవు కూడా నాకు అంతవరకే నేర్పావు.
చూడమ్మా, అవును నాకు తెలియక అడుగుతాను, నీకు చెల్లి ఉండాలి కదే.
అమ్మా అవునమ్మా, మాటలు పడి మర్చిపోయాం. నాకు చెల్లి ఉండాలి చిత్ర.
అవును, ఏదని ఇంట్లో ఉండవే ఇంట్లో ఉండవే అంటే వీధిలో పడుతుంది ఇది ఒకటి.
అసలు ఇది కొత్త సెంటరే, అది ఎక్కడికి వెళ్ళిందో ఏమో.
అమ్మో చూడు చూడు, నువ్వు ఇలా వెళ్ళి వెతుకు.
అది.